హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome my channel. Friends, ఈ పురుగుతోటి ఇలా ఆడుతూ ఉంటే మీరు చూసి ఏమంటారు? ఏంటి జ్యోత్స్న సిస్టర్, మీకు భయం వేయదా, చిరాకేయదా, అసహ్యంగా అనిపించదా, పురుగులను పట్టుకుంటారు అని అనిపిస్తుంది. కానీ నాకు ఒకటి అనిపిస్తుంది, మనుషుల కన్నా ప్రమాదకరమైన జంతువులు ఉంటాయా? I mean జంతువులని కాదు కానీ మనిషే కదా అన్నిటికీ ప్రమాదకరమైన వాడు. ఒకళ్ళ దగ్గర ఒకలాగా, ఒకళ్ళ దగ్గర ఇంకోలాగా మాట్లాడుతూ తమ ఇష్టానికి ఎదుటి వాళ్ళ మీద బురద జల్లుతూ, వాళ్ళ అభిప్రాయాలని ఎదుటి వాళ్ళపై రుద్దుతూ, ఎంత మనిషి ఎంత స్వార్థంగా ఉంటారు కదా. అందరూ ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. అలాగే ప్రమాదకరమైన జంతువులు ఉంటాయి, క్రిములు ఉంటాయి, కీటకాలు ఉంటాయి. ఇది నన్ను ఏమీ చెయ్యదు, కాకపోతే ఏదో ఇబ్బంది అంటే ఒంటి మీద పాకితే ఏదో చిరాగ్గా అనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ ఇదేమీ చెయ్యదు కాబట్టి నేను దీన్ని పట్టుకొని అదొక పిల్లలకి చూపించటం అదో సరదా అంతే. ఇదేమీ చెయ్యదు, దీన్ని నేనేమీ చేయలేదు, పచ్చగడ్డిలో విసిరేసాను, దాని మానాన అది వెళ్ళిపోతుంది. మనకు హాని చేస్తేనే ఏ జంతువుకైనా మనం హాని చేయాలి. కానీ ఏ హాని చెయ్యకుండా ఇతరులకు హాని చేసే వాళ్ళు ఉన్నారు అంటే అది మనుషులు మాత్రమే. మనం మంచిగా మనం ఎంత మాట్లాడినా ఎదుటి వాళ్ళ దగ్గర మనల్ని చెడ్డగా చేస్తూ, చెడ్డగా మాట్లాడుతూ, ఎదుటి వారిపై బురద జల్లుతూ ఉన్న సమాజంలో మనం ఉన్నాం. అవునా కాదా ఫ్రెండ్స్? చూడండి, ఇది చూడడానికి ఏదో ప్లాస్టిక్ దానిలా ఉంది కానీ మెత్తగా ఉంటుంది. చెట్టుని ఈజీగా, చెట్టు ఆకుల్ని ఈజీగా తినేస్తుంది. ఒక్క నైట్ మొత్తం చెట్టుని నాశనం చేసే అంత టాలెంట్ ఈ పురుగులకు ఉన్నాయి. ఇది నందివర్ధనం చెట్టుకు ఉన్నాయి మా ఇంటి పక్క వాళ్ళకి. వాళ్ళు చూపించారనమాట, వీడియో తీసుకుంటారేమోనండి అని ఆవిడ చెప్తే నేను వీడియో తీసా. నాకు ఈ టాపిక్ గుర్తొచ్చింది. ఏం మనుషులు ఫ్రెండ్స్, అనవసరంగా ఎదుటి వాళ్ళ మీద ఇబ్బందికరమైన వ్యాఖ్యలు చేయొద్దు, ఇబ్బందికరమైన మాటలు మాట్లాడొద్దు. ఎవరి ఆలోచనలకి వాళ్ళు వదిలేద్దాం అంతే. మనం మంచిగా ఉంటే ఎదుటి వాళ్ళు మంచిగా ఉంటారు అనుకుంటాను నేను.
అందరూ బాగుంటే మనం బాగుంటాము అనుకుంటాను. పచ్చని చెట్టు గుబురుగా ఉండి ఆరోగ్యంగా ఎదిగితే ఆ చెట్టు నీడలో కూర్చొని ఆడుకుందాం అనుకుంటారు పసిపిల్లలు. కానీ ఎంత హానికరమైన సమాజంలో ఉన్నాం మనం ఫ్రెండ్స్. జాగ్రత్త ఫ్రెండ్స్. ఎదుటి వాళ్ళ మీద ఒక రాయి వేస్తే అది మన మీదే పడుతుందని గమనించుకోవాలి. అది బయట సమాజమైనా మన యూట్యూబ్ సోషల్ మీడియా అయినా సరే అందరితో మంచిగా ఉండండి, సపోర్ట్ ఇవ్వండి, అలానే సపోర్ట్ తీసుకోండి యూట్యూబ్ పరంగా. మెత్తగా అబ్బా ఎలా ఉందంటే అది పురుగు, అది ఎవరికి హాని చేయదు. దాని కడుపు నింపుకోవడానికి పొట్ట నిండా కక్కుకునేలా తింటుంది పురుగు. చాలా పెద్ద పెద్ద పురుగులు చెట్టు నిండా ఒక 10-15 పురుగులు తీశారు వాళ్ళు. చిన్న నందివర్ధనం చెట్టుకి ఎన్ని పురుగులు. సరదాగా వీడియో తీశాను ఫ్రెండ్స్. మా కీర్తన కూడా ఆడుకుంది పురుగుతో. మా కీర్తన కూడా ఆడుకుంది కొంచెంసేపు చూడండి. అది మనల్ని ఇబ్బంది పెట్టేటట్టయితే దాని జోలికి మనం వెళ్ళం. ఏదైనా అంతే కదా, ఏదైనా అంతే. అది నెమ్మదిగా ఉందంటే దాని జోలికి వెళ్ళి మనం ఇష్టాసారంగా చేస్తాం. అందుకే ఒక ఋషి అన్నాడంట, నువ్వు కరవకపోయినా సరే నువ్వు బుసగొట్టు, ఆ బుసకి భయపడిపోయి పారిపోతారు అని పాముకి నీతి చెప్పాడంట ఒక ఋషి. చూడండి క్యూట్గా ఎలా ఆడుకుంటుందో మాకు.